ఈ రోజు ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. గీత వాళ్ళ నాన్నతో మాట్లాడుతున్న మాటలన్నీ విన్న అఖిల్ అయితే నిజం తెలుసుకుంటాడు. అంటే గీత అబద్ధం చెప్తుంది, కావాలనే ఏదో నిజాన్ని దాస్తుంది, అది ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటాడు. గీత వాళ్ళ నాన్న అక్కడి నుంచి వెళ్లిపోయిన తర్వాత అఖిల్ గీత దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటాడు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు గీత, నిన్ను మా నాన్న భయపెట్టాడా, లేక నిన్నెవరైనా చంపేస్తారని బెదిరించారా? నువ్వు మీ అత్తయ్యకి నిజంగానే ద్రోహం చేస్తున్నావేమో అని నాకు అనిపిస్తుంది, నాకు నిజం తెలియాలి, రా వెళ్దామని పిలుస్తాడు. నేను చెప్పేది నిజమే అఖిల్, నేను ఏ నిజాన్ని దాచిపెట్టడం లేదు అని గీత అంటూ ఉంటుంది. అయితే రా వెళ్దామని అఖిల్ పిలుస్తూ ఉంటే ఎక్కడికి అని అడుగుతూ ఉంటుంది గీత. ఎక్కడికేంటి, మీ నాన్న మీ అత్తయ్య దగ్గరికి, అక్కడికి వెళ్తేనే కదా నిజాలు తెలిసేది అని గీతను తీసుకుని గీత వాళ్ళ ఇంటికి బయలుదేరతాడు. అఖిల్ గీతలు వాళ్ళ ఇంటికి వచ్చే లోపలే మహారథి గీత వాళ్ళ ఇంటికి వెళ్లి జానకి జానకి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక జానకి ఒక్కటే ఇంట్లో ఉండడంతో తను వచ్చి మహారథిని చూసి ఇలా అంటూ ఉంటుంది, ఎందుకొచ్చావు, ఈ ఊరు నుంచి వెళ్లిపోమ్మని నన్ను బెదిరించడానికి వచ్చావా అని జానకి అడుగుతూ ఉంటుంది. ఇక మహారథి కోపంగా, నా గురించి నీకు బాగా తెలుసు, నాకు ఎదురు వచ్చిన వాళ్ళని ఎవ్వరిని నేను బ్రతకనివ్వను, మర్యాదగా ఈ ఊరు వదిలి వెళ్ళిపో, లేదంటే నా చేతుల్లో చస్తావు అని బెదిరిస్తూ ఉంటాడు. కానీ జానకి మాత్రం భయపడకుండా, నా కొడుకుని తీసుకుని వెళ్లకుండా నేను ఈ ఊరు నుంచి వెళ్లే ప్రసక్తే లేదు, మర్యాదగా నా కొడుకు ఎక్కడున్నాడో చెప్పు, నా కొడుకుని నాకు అప్పగించు అని తనంటూ ఉంటుంది. అంతలో అఖిల్ గీతను తీసుకుని గీత వాళ్ళ ఇంటికి వస్తాడు. గీత వాళ్ళ ఇంటి ముందు మహారథి కారు చూసి అఖిల్ ఆశ్చర్యపోతూ, నాన్న కారు ఇక్కడుందేంటి, నాన్న ఇక్కడికి ఎందుకు వచ్చారు, నాన్న లోపలున్నారా అని గీతను అడుగుతూ ఉంటాడు. ఇక గీత అయితే, నేను కూడా నీతో పాటే వచ్చాను కదా అఖిల్, నాకు మాత్రం ఏం తెలుస్తుంది, వెళ్ళి చూద్దాం పదా అని అంటూ ఉంటుంది. ఇక అంతలో మహారథి జానకి మాటలు గట్టి గట్టిగా బయటికి వినిపిస్తూ ఉండడంతో, ఏంటి మా నాన్న గొంతులాగుందే అని అఖిల్ అంటూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ లోపలికి వెళ్లబోతూ ఉంటే అంతలో గీత వాళ్ళ నాన్న అమ్మలు బజారుకి వెళ్లి అప్పుడే ఇంటికొస్తారు. లోపలికి వెళ్లబోతున్న గీత అఖిల్లను చూసి గీత వాళ్ళ నాన్న అయితే ఆగు గీత అంటాడు. ఇక గీత ఆగి వాళ్ళ నాన్న వైపు చూస్తూ ఉంటే ఇక వాళ్ళ నాన్న బాధగా, ఎందుకొచ్చావు, మేము చచ్చామా బ్రతికామా అని చూడడానికి వచ్చావా? ఆ మహారథి ఎలాంటి వాడో తెలిసి కూడా మీ అత్తకి ఇంత అన్యాయం చేస్తావనుకోలేదు, మీ అత్త ఎంత కుమిలిపోతుందో చూడ్డానికి వచ్చావా అని అంటూ ఉంటాడు. ఇక గీత అయితే నేను కావాలని అలా చేయలేదు నాన్న అని తను అంటూ ఉంటుంది. గీత వాళ్ళ అమ్మ కూడా గీతని తిడుతూ ఉంటుంది. మీ మేనత్త నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకునింది, తన కొడుకుని తనకు తిరిగి అందిస్తావని కలలు కనింది, కానీ నువ్వేం చేశావు, నమ్మించి మోసం చేశావు, చివరికి పిచ్చిదాన్ని చేశావు అని తిడుతూ ఉంటుంది. ఈ గీత మాత్రం నేను కావాలని అలా చేయలేదమ్మా అని తను చెప్తూ ఉంటుంది. అంతలో లోపల నుంచి మహారథి జానకి మాటలు గట్టిగట్టిగా వినిపించడంతో ఇక అందరూ ఏం జరిగిందో చూద్దామని వస్తారు. గుమ్మం దగ్గరికి వచ్చేటప్పటికి జానకి మహారథి గట్టిగట్టిగా అరుచుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. మహారథిని అక్కడ చూసేటప్పటికి అఖిల్ ఆశ్చర్యపోయి అలాగే నిలబడిపోయి చూస్తూ ఉంటాడు. వీళ్ళని గమనించని మహారథి మాత్రం జానకిని కోపడుతూ ఉంటాడు. నీకెంత ధైర్యం, 20 సంవత్సరాల ముందే నిన్ను చంపేసి ఉండాల్సింది, కానీ తప్పించుకున్నావు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే ఇప్పుడు నా చేతుల్లో నిజంగానే చస్తావు అని బెదిరిస్తూ ఉంటాడు. జానకి మాత్రం, చూడు మహారథి, నిన్ను ప్రేమించిన పాపానికి నన్ను ప్రేమించినట్టు నటించి మోసం చేశావు, నన్ను తల్లిని చేశావు, వదిలించుకోవాలని చూశావు, చంపాలని చూశావు, అన్నీ భరించాను. కానీ నా కొడుకు ఎక్కడున్నాడో చెప్పు, నా కొడుకుని నాకు ఇస్తే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని జానకి అంటూ ఉంటుంది. ఇక మహారథి కోపంగా, అవును నేను నిన్ను వాడుకొని మోసం చేశాను నిజమే, కానీ నేను ఒక్కసారి వాడేసిన తర్వాత దేన్ని నేను తిరిగి తీసుకోను. ఇక నీ కొడుకు సంగతి అంటావా, నీ కొడుకు ఎక్కడున్నాడో నేను చెప్పను, వాడు నా కొడుకు, నా దగ్గరే ఉంటాడు, నా దగ్గరే పెరుగుతాడు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేదంటే నా చేతుల్లో చస్తావు అని బెదిరిస్తూ ఉంటాడు. మహారథి స్వయంగా తన తప్పుల్ని తనే జానకి ముందు ఒప్పుకుంటూ ఉంటే అది విన్న అఖిల్ తట్టుకోలేక అక్కడి నుంచి ఇక వచ్చేస్తాడు. తను కూర్చొని బాధపడుతూ ఉంటే గీత ఓదారుస్తూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే ఇలా అంటూ ఉంటాడు, మా నాన్న ఇంత దుర్మార్గుడని నేను అనుకోలేదు. మీ జానకి అత్తయ్య చెప్తూ ఉంటే కక్ష సాధించడం కోసం అలా చెప్తుందేమో, పరువు తీయడం కోసమే అలా చెప్తుందేమో అనుకున్నాను. కానీ మీ జానకి అత్తయ్య చెప్పిందే నిజం. మా నాన్న ఇంత మోసం చేస్తాడని అనుకోలేదు. మా నాన్న ఏ తప్పు చేయడు అని ఇన్ని రోజులు భ్రమపడ్డాను అని బాధపడుతూ ఉంటాడు. ఇక గీత అయితే, నేను చెప్తూనే ఉన్నాను కదా అఖిల్, ముందు నుంచి మీ నాన్న ఎలాంటి వాడో నేను చెప్తూనే ఉన్నాను, కానీ నువ్వే పట్టించుకోలేదు అని అంటూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే ఒక దృఢ నిశ్చయానికి వచ్చి ఇలా అంటాడు, చూడు గీత, మీ అత్తకి నువ్వు చేయలేకపోయిన న్యాయాన్ని నేను చేస్తాను. తన కొడుకుని ఎక్కడున్నాడో కనిపెట్టి నేనే తనకి అందిస్తాను అని అఖిల్ చెప్పడంతో గీత సంతోషిస్తుంది. మయూక గీత మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇంకా ఆలస్యం చేస్తే ఆ గీత ఈ ఆస్తి మొత్తాన్ని గద్దలాగా తన్నుకుపోతుంది. ఇంట్లో అందరూ దానికే వంత పాడుతున్నారు. ఎలాగైనా సరే ఈ ఆస్తిలో నా వాటాన్ని నేను తీసేసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. అంతలో మదన్ లోపలికొచ్చి తలనొప్పుగా ఉందని తల పట్టుకుని కూర్చుండడం గమనించిన మయూక, ఇదే మంచి అవకాశం, మదన్ని బుట్టలో వేసుకుంటే ఆస్తి విషయంలో నాకు సహాయం చేస్తాడు అని అనుకుని, ఏంటండి అలా ఉన్నారు, తలనొప్పుగా ఉందా, ఉండు బాంబు రాస్తా అని తలపడుతూ ఉంటుంది. ఇక మదన్ అయితే ఇలా అనుకుంటాడు, ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తుంది ఈ రోజు కొత్తగా అని అనుకుంటూ ఏంటి విషయం అని అడుగుతాడు. ఇక తనైతే ఏం లేదండి, ఇంట్లో అందరూ సంతోషంగా ఉన్నారు, మనం తప్ప. మనం కూడా సంతోషంగా ఉండాలంటే ఈ ఆస్తిలో మన వాటా మనం తీసుకునేస్తే మనం కూడా అందరిలాగే సంతోషంగా ఉండొచ్చు. ఇంకా ఆలస్యం చేస్తే ఆ గీత ఆస్తి మొత్తం గద్దలాగా తన్నుకుపోతుంది అని చెప్తూ ఉంటుంది. ఇక మదన్ కోపంగా, నీకు ఈ జన్మకి బుద్ధి రాదు. సంతోషంగా ఉండాలంటే కావాల్సింది ఆస్తి కాదు, కొంచెం మనిషిలాగా ప్రవర్తించు, మనుషులతో ప్రేమగా ఉండడం నేర్చుకో, అది నీకు ఈ జన్మకు అర్థం కాదులే అంటూ తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విరూపాక్షి హాల్లో కూర్చొని ఉంటే పూజారి లోపలికొస్తాడు. ఇక పూజారిని చూడగానే విరూపాక్షి, రండి పంతులు గారు రండి, వచ్చి కూర్చోండి అని చెప్తూ ఉంటుంది. అంతలో ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వస్తారు. పూజారి గారిని ఎందుకు పిలిచారత్తయ్య అని జాగృతి అడగడంతో, ఏం లేదు జాగృతి, ఏం లేదు జాగృతి, అఖిల్ గీతలకు శాంతి హోమం జరిపించాలి అనుకుంటున్నాను. ఆ విషయం గురించి మాట్లాడి ముహూర్తం పెట్టించడానికే పంతులు గారిని రమ్మన్నాను అని తను చెప్తూ ఉంటుంది.